Hi hello welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మీకు ఒక రెసిపీ అనేది చూపిస్తాను. రెసిపీ ఏంటంటే సర్వపిండి చెప్పేశాను. మీకు thumbnail చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికి రెసిపీ ఏంటని. ఏంటంటే <clears throat> మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, లైక్ అనేది చేయండి ప్లీజ్. మమ్మల్ని కొంచెం మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా వీడియోస్ చేయడానికి మేము కూడా ప్రయత్నిస్తున్నాము. ఆపకుండా వీడియో పెడదామనేసి, కానీ గ్యాప్ వస్తుంది, వన్ డే అలా డిలే అవుతుంది. సో సారీ డిలే అయినందుకు. ఇప్పటి నుండి కంటిన్యూగా మీకు వీడియోస్ అనేది వస్తాయి. సో ఏంటంటే మీరు చేయవలసిందంత ఒకటి, మా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. సో లైక్ చేయండి ప్లీజ్. సో ఇప్పుడు ఏంటంటే మనం రెసిపీ చూపించే ముందు మిమ్మల్ని ఒక పొడుపు కథ వేస్తాను. పొడుపు కథ ఏంటంటే అరచేతిలో అందం, 6 నెలల యుద్ధం. ఆన్సర్ అనేది ఏమిటంటే మీరు ఇప్పుడు చెప్పకండి ఆన్సర్, కమెంట్ బాక్స్లో మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఈ ఆన్సర్ని నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఆన్సర్ ఏంటి అని. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. అరచేతిలో అందం, 6 నెలల యుద్ధం, ఏమిటది? పొడుపు కథ ఇది. మీలో ఎవరైనా తెలుసుంటే నాకు చెప్పండి. ఈ ఆన్సర్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇంకా ఏమైనా మనం మాట్లాడుకుంటే రెసిపీ చేస్తూ మీకు చూపిస్తూ నేను చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే మనం బియ్యం పిండి తీసుకున్నాము 2 కప్స్. ఇందులో ముందే నేను నానబెట్టుకున్నాను శనగపప్పు. 1 కప్పు శనగపప్పు 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్ సన్నగా తరుగుకున్నాను, కరివేపాకు అండ్ కొత్తిమీర. కొత్తిమీర అనేది మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టం కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నువ్వులు కూడా వేసుకుందాం. ఇంకా ఆయిల్ మీకు తెలిసిందే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వేసేసుకుందాం. అల్లం వేసుకున్నాం కదా. శనగపప్పు, ఇందులో పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేస్తే అది అంత టేస్ట్ ఉండదు. పల్లీలతోని పల్లీల టేస్ట్ ఉంటుంది, శనగపప్పుతో శనగపప్పు ఆ టేస్ట్ ఉంటుంది. అంటే ఒక్కొక్క ఐటెం నుండి ఒక్కొక్కలాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం, కొన్ని వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు, ఇది కూడా చిన్నగా చుంచుకున్నాను. ఇందులో ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే మనం తిన్నప్పుడు పంటికి తగులుతుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే, పచ్చిమిర్చి, లాస్ట్లో కొత్తిమీర. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో మీకు పచ్చిమిర్చి సరిపోకపోతే కారం వేసుకోండి. నేను 1 స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులో 1 స్పూన్ కారం వేసాను. ఇందులోనే సాల్ట్ వేసుకుందాం తగినంత. చూసుకోండి, మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే ఉప్పు ఎక్కువైందనుకో మనం తినలేము. తక్కువ అయితే తినొచ్చు, ఎక్కువ అయితే తినలేము ఫ్రెండ్స్. ఇందులో ధనియా పౌడర్ వేస్తున్నా, ఇది కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, ఆప్షన్ ఇది కూడా. ఓకే, ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. ఒకసారి ఇలా కలుపుకొని మీరు ఎలా చేస్తారో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మేము మా ఇంట్లో అయితే మేము ఇలానే చేస్తాము. ఇలా చేస్తే మా ఆయనకు చాలా ఇష్టం. మన తెలంగాణ స్టైల్ సర్వపిండి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలంగాణ వాళ్ళు. మేమైతే ఇలా చేస్తాము. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలానే, కానీ మెత్తగా ఉండకూడదు, చూస్తూ కలుపుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్ పొడుపు కథ మీకు ఆన్సర్ కోసం? నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ప్రతి వీడియోకి మీకు ఒక పొడుపు కథ అనేది నేను చెప్తూ ఉంటాను. ఆన్సర్ కూడా నేను లాస్ట్లో చెప్తాను. మీరు ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇది నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ, మా అమ్మ చాలా బాగా చేస్తారు. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా మీ రెసిపీ కంపల్సరీ నేను చేసి మీకు చూపిస్తాను. మా ఆయన లేడు ఫ్రెండ్స్ వీడియో తీద్దామంటే, అందుకే నేను సింగిల్గా తీసుకుంటున్నాను వీడియో. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలపడంలో కూడా ఉంటుంది ఫ్రెండ్స్, మనం ఎంత కలుపుకున్నామో అంత మంచిగా కలుపుకుంటేనే సర్వపిండి అనేది చాలా బాగా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఇలా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఈ గిన్నెకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఇలా చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు ఇలా కొంచెం తీసుకొని ఇలా ఒత్తుకుందాం ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది సర్వపిండి అనేది. మనం షాప్లో కొనుక్కొని తింటాం కానీ అంత టేస్ట్ అనిపించలే నాకు ఎప్పుడు. ఇలా నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను. ఇలా ఫ్రెండ్స్, ఇలా చేస్తూ ఉంటే మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా చేసేవాళ్ళు ఫ్రెండ్స్, ఇలానే కదా. సో వాళ్ళది మనం మర్చిపోకూడదు కదా, వాళ్ళ ఫుడ్ అన్నీ. ఇలా సన్నంగా తిప్పుతూ, గిన్నె తిప్పుతూ ఒత్తుకుందాము.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒత్తుకున్నాడు అయిపోయింది. ఇందులో హోల్స్ చేసుకుందాం, అంటే మనకి లోపల ఉడికిందా లేదా అనేది తెలియాలి కదా ఫ్రెండ్స్, అందుకోసమే నేను దీనికి హోల్స్ అనేది పెడుతున్నాను. ఇంకా మీ ఇష్టం, పెట్టుకుంటే బాగుంటుంది. ఇందులో వాటర్ కూడా వేస్తారు, కానీ నేను వాటర్ వేయను ఫ్రెండ్స్, డైరెక్ట్ ఇలానే స్టవ్ పై పెట్టేసుకుందాం. ఓకేనా? అది స్టవ్ పై పెట్టా ఫ్రెండ్స్ గిన్నె, అది వేడి అయ్యేలోపు నేను మరొక గిన్నెకి అప్లై చేసుకుందాం, ఆయిల్ వేసేసుకుందాం. ఇది కూడా సేమ్ ఇలా స్ప్రెడ్ చేస్తూ గిన్నె మొత్తానికి స్ప్రెడ్ చేస్తూ మళ్ళీ కొంచెం తీసేసుకుందాం. మళ్ళీ ఇలా ఒత్తేసుకోవడమే. మీకు తింటున్న కొద్దీ ఫ్రెండ్స్, ఇది పచ్చిమిర్చి, ఆనియను, శనగపప్పు వేసాం కదా, అవి మీకు పంటికి తగిలితే చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. రైస్ పౌడరే కాబట్టి ఇంట్లో మనకి ఎప్పుడు ఉంటుంది రైస్ పౌడరు. పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు కదా ఫ్రెండ్స్ ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంతోనే తింటారు. దీన్ని కూడా హోల్డ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అదైతే బాయిల్డ్ అవుతుంది చూడండి, మొత్తం ఉడికిపోతుంది. మనం కొంచెం అది మధ్యలో వేడెక్కాక ఇలా దీంతో క్లాత్ పట్టుకోండి. నేను పట్టుకున్నాను, దీన్ని ఏమంటారు, ఇలా సైడ్కి తిప్పుతూ బాగా కాల్చుకుంటే బాగుంటుంది. అంటే చుట్టూ కూడా మనకి కాలాలి కదా, మంట అనేది మధ్యలో వస్తుంది కాబట్టి మధ్యలోనే కాలుతుంది. సో మనం ఇప్పుడు మొత్తం తిప్పుకుంటే ఇలా తిప్పుతూ కాలుస్తూ ఉంటే చుట్టూ కూడా మొత్తము కాలుతుంది అన్నమాట.
లేకపోతే మనకి ఇలా తిప్పుకుంటే కాల్చుకోపోతే లోపల అనేది మనకి పిండి పిండి ఉంటుంది. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఆయిల్లోనే మిర్చి ఆనియన్ ఉడికిపోతుంది అన్నమాట. సో మనకి పచ్చి పచ్చి అనేది తెలియదు, పచ్చిగా అనేది రాదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా తిప్పుకుంటూ చూస్తూ ఇలా చూస్తూ తిప్పుతూ, ఇది తిప్పుకోవడం అనేది కొంచెం కష్టమే, కానీ తినాలంటే చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. తినాలనిపించినప్పుడు చేసుకోవాలి అంతే. నేను చాలాసార్లు చేస్తాను మా ఇంట్లో, కాకపోతే మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ అనేవి చేస్తాం ఫ్రెండ్స్. చాలామంది అంటున్నారు వాయిస్ వినబడట్లేదని. నేను ఇంకా మైక్తో మాట్లాడట్లేదు కాబట్టి మీకు వాయిస్ అనేది వినబడట్లేదు సరిగ్గా. నేను గట్టిగా మాట్లాడుతున్నాను, నా వాయిసే ఇంత ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను మైక్ తీసుకొని దాన్ని వాడతాను. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా మీకు? లోపల రెడ్ కలర్ వచ్చింది కదా, బ్రౌన్ కలర్, అలా కాలుతుందన్నమాట. చూడండి, ఇది చల్లగా అయ్యాక తీస్తే మొత్తం ఇలా వస్తుంది. మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్ మొత్తము చుట్టూ తిప్పుతూ కాల్చుకోవాలి. మనం ఇది స్టవ్ మీద పెట్టి అటు వెళ్ళి ముచ్చట పెడతానంటే ఇది ఇక్కడే మాడి మసి బొగ్గైపోతుంది. మీరు ఇక్కడే ఉండి దీన్ని చూస్తూ తిప్పుతూ కాల్చుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఇది ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇలా సైడ్కి తిప్పను, ఇలానే ఉంటుంది. కింద కాలదు అని అనుకోవద్దు, కాలుతుంది, చాలా బాగా కాలుతుంది ఫ్రెండ్స్. నేను చూపిస్తాను ఇది ఎలా తీయాలో కూడా. ఇప్పుడు సెకండ్ బౌల్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది తీసుకుందాము వేరే ప్లేట్లోకి. మీకు చూపిస్తా ఎలా తీయాలో.
కొంచెం వేడిగానే ఉంది, మీకు చూపించడం కోసం నేను వేడిగానే తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో, ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ ఆయిల్ అనేది మీకు కనిపించదు, ఆయిల్ కనిపిస్తుందని మీరు అనుకుంటారేమో, ఆయిల్ కనిపించదు. ఇందులో ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇంకొకటి అయ్యాక అది కూడా ఎలా తీస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఇప్పుడు ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి లోపల పిండి అనేది ఉడుకుతుంది, మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఉడుకుతుంది, ఉడకడం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ఇప్పుడే. దీన్ని కూడా ఇలా టర్న్ చేస్తూ ఇలా ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాం మొత్తం. పల్చ ఉన్న గిన్నెలో మాత్రం రావు ఫ్రెండ్స్, ఓన్లీ గిన్నె అనేది మందం ఉంటేనే ఇది మనకి వస్తుంది మంచిగా, ఇలా నీట్గా వస్తుంది. మందపాటి గిన్నెలోనే వస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది కాలుతుంది, మనం తిప్పుకుందాం సైడ్స్కి. ఇలా ఇందులో బాగా ఉడుకుతుంది కదా, ఇందులో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్ ఇందాక మీకు పొడుపు కథ ఆన్సర్ చెప్తానన్నాను కదా, మళ్ళీ ఒకసారి వినండి ఫ్రెండ్స్. లాస్ట్లో మీకు తెలుస్తుంది ఆన్సర్ అనేది. అరచేతిలో అద్దం, 6 నెలల యుద్ధం. ఆలోచించండి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆన్సర్ కోసం నా ఛానల్ని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి పొడుపు కథలు ఎన్నో మీకు చెప్తాను. మన ప్రతి వీడియోలో ఒక పొడుపు కథ అనేది ఉంటుంది, చూస్తూనే ఉండండి, లాస్ట్లో చెప్తాను మీకు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కింద మాడిపోతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మనం చల్లగా అయ్యేదాకా కూడా వెయిట్ చేయడం అవసరం లేదు ఫ్రెండ్స్, ఇలా వచ్చేస్తుంది.
చూసారా ఎంత బాగుందో? ఇలా ఇలా వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందా అనేది. బాగుంటుంది, ఎందుకంటే నేను చేశాను కాబట్టి. మా ఆయన కూడా చెప్తాడు చాలా బాగుంటుంది. ఇది వేడి వేడిది కన్నా చల్లగా అయ్యాక రేపు ఇవాళ ఈరోజు చేసుకుంటే రేపు తింటే ఇంకా బాగుంటుంది. చూద్దాం ఎలా ఉందో టేస్ట్. పొడుపు కథకు ఆన్సర్ చెప్తానన్నాను కదా, ఏంటంటే ఆన్సర్ వచ్చేసి గోరింటాకు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి మన వీడియోలో కంపల్సరీ ఒక పొడుపు కథ అనేది ఇస్తాను మీకు. మీరు ఆలోచించి లాస్ట్లో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో నేను చేసే దాంట్లో మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. టీ టైం కాబట్టి చేసుకొని బాగా తినొచ్చు. ఇది ఒకటి తినాలని పెట్టుకుంటాము కానీ రెండు తినేస్తాము. నేనైతే ఒకటే తింటాను, మా ఆయన అయితే ఇలాంటివి 3 తినేస్తాడు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే మా వీడియోలు అనేవి మీ దాకా వస్తాయి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends, bye.